కాగజ్నగర్ పట్టణంలోని సాయిబాబా మందిరం వెనుక భాగంలో ఉన్న నాలాను ఆక్రమించుకొని కట్టడాలు జరుపుతున్నారని, వీటిని అరికట్టాలని డిమాండ్ చేస్తూ గురువారం కాలనీవాసులు అక్రమ కట్టడాల వద్ద ధర్నా చేపట్టారు. స్థానిక ఎన్టీఆర్ చౌక్ నుండి రైల్వే ట్రాక్ వరకు ఉన్న నాళాను సాయిబాబా మందిరం వెనుక భాగంలో కొంతమంది ఆక్రమించుకొని కట్టడాలు జరుపడంతో వర్షాకాలం తాము తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, వరద నీరంతా ఇళ్లల్లోకి ప్రవేశిస్తోందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇక్కడ VIP private school యాజమాన్యం కూడా నాళాలో పిల్లర్ వేసి దానిపై స్లాబ్ నిర్మించి మరీ భవనం నిర్మించారని, భవిష్యత్తులో ప్రమాదం జరిగితే పిల్లలకు ప్రమాదం జరిగే అవకాశముందని వారు ఆందోళన వ్యక్తం చేశారు. దీనిపై అధికారులు చర్యలు తీసుకునే వరకు తాము ఆందోళన చేపడతామని వారు స్పష్టం చేశారు. విషయాన్ని తెలుసుకున్న మున్సిపల్ కమిషనర్ అంజయ్య ధర్నా స్థలానికి వచ్చి విషయాన్ని అడిగి తెలుసుకున్నారు. కబ్జాకు గురవుతున్న నాళాను పరిశీలించారు. అక్రమ కట్టడాలను తొలగిస్తామని హామీ ఇవ్వడంతో కాలనీవాసులు ఆందోళన విరమించారు. వీరికి సిఐటియు జిల్లా ఉపాధ్యక్షురాలు ఆర్ త్రివేణి, సిపిఐఎం నాయకులు ముంజం ఆనంద్ సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాగజ్నగర్ పట్టణంలో విచ్చలవిడిగా అక్రమ కట్టడాలు జరుగుతున్నా అధికారులు పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. పట్టణంలో ఉన్న పెద్ద నాళా రోజు రోజుకు ఆక్రమణకు గురవుతోందని, ఈ నాళాను ఆక్రమించి పెద్ద భవనాలు నిర్మించారని ఆరోపించారు. దీనిపై సమగ్ర విచారణ జరిపి అక్రమ కట్టడాలు నిర్మించిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఏడున్నావు? ఏమైంది?
సో my వల్దియా చేపించి ఈ ప్రమాదంతో ఏదైనా నాలా, ఏ నాలా ఉంది సెకండ్ ఫ్లోర్ లోపల అండర్ గ్రౌండ్లో నిర్మాణం చేపించి ఇవాళ పిల్లల జీవితాలతో ఆట ఆడుతున్న VIP management school అని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఇక్కడ కాగజ్ నగర్ పట్టణంలో ఉన్న ప్రధాన ఏదైతే నాలా ఉందో ఈ నాలా రోజు రోజు కబ్జా అవుతుందని చెప్పేసి చాలా సందర్భాలలో మేము కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. కానీ ఈరోజు కూడా ఏదైతే VIP school ముందున్న ఏదైతే నాలా కబ్జా అవుతుందని చెప్పేసి చూడడానికనే వచ్చాం. నాలా దాదాపు 100 ఫీట్ల నాలని ఇవాళ 15-16 ఫీట్ల మాత్రమే ఈ నాలా ఉంది. ఈ నాలా కబ్జా కావడం ఒక ఎత్తు అయితే, ఇవాళ విఐపి స్కూల్ విషయంలో ఏదైతే కరస్పాండెంట్ ఈ నాలా మీదనే పూర్తి నిర్మాణం చేసిండు. నాలా మీదనే పిల్లలు లోపల అండర్ గ్రౌండ్ 3 ఫ్లోర్స్ లోపల ఏర్పాటు చేశాడు. చిన్న ఏదైతే క్రాక్ వచ్చినా అందులో ఉన్న దాదాపు 200 మంది దాదాపు మినిమం పిల్లలు ఉంటారు. ఒక్కరు కూడా ప్రాణాలతో ఉండే అవకాశం లేదు. కాబట్టి ఇలాంటి విఐపి కరెస్పాండెంట్ పైన చట్టపరమైన చర్య తీసుకోవాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈ నిర్మాణానికి ఎవరైతే అవకాశం కల్పించారో అధికారులు, అట్లాగే అధికారులతో పాటు టీపీఎస్ డిపార్ట్మెంటు, మున్సిపల్ అధికారులు, రెవెన్యూ అదేవిధంగా వీళ్ళందరినీ కూడా క్రిమినల్ కేసు పెట్టి అందరినీ సస్పెండ్ చేయాలి అధికారులు అని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.